నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకువచ్చే బీ న్యూస్ ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక సింగార సుబ్బారావుకి సహోద్యోగులు ఘన సన్మానం. విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న సింగార సుబ్బారావు ఉద్యోగ విరమణ సందర్భంగా తోటి సహోద్యోగులు ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సుబ్బారావు మాట్లాడుతూ, నాతో పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలియజేశారు. నాకు అన్ని విషయాల్లో సహకరించిన నా తోటి మిత్రులు నాకు ఘనంగా సన్మానించడం నాకు చాలా సంతోషంగా, గర్వంగా ఉందని అన్నారు. నేను ఉద్యోగం విరమించుకున్న జీవితాంతం మీతో స్నేహబంధం కొనసాగుతుందని తెలియజేశారు. అలాగే సుబ్బారావుకి వారి కుటుంబ సభ్యులు ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు.
అలా కాదు, అన్ని పేర్లు ఉంచండి.
రంగనాయకమ్మ వెలసిన పుణ్యభూమి. ఎందరెందరో చలనచిత్ర రాజకీయవేత్తలను సహజ కవిత్రయంలో రెండవ కవి కవిబ్రహ్మ తిక్కన మహాస్వామి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం అమరుడైన శ్రీ పొట్టి శ్రీరాములు గారికి జన్మనిచ్చిన పుణ్యభూమి. శ్రీహరికోట నెలకొన్న అంతరిక్ష పరిశోధన సంస్థ షార్ అంతర్జాతీయ ప్రసిద్ధి పొందింది. పెన్నా స్వర్ణముఖి నదులతో నిత్యం సస్యశ్యామలుగా ఉంటూ అన్నపూర్ణకు నిలయమై సిరి సంపదలకు పేరు పంచిన జిల్లా మన నెల్లూరు జిల్లా. మనం ఎక్కడి నుంచి వస్తున్నాం అనేది కాకుండా ప్రతిదానికి ముందు ఏం చేస్తామంటే, ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు వాడు బాగా పనిచేస్తున్నాడు అనుకోండి, ఒక వ్యక్తి కానీ మనిషి కానీ ఒక స్త్రీ కానీ ఎవరైనా సరే, మరి ఎక్కడి నుంచి వచ్చాడో వీడు చాలా బాగా పనిచేస్తున్నాడు, చాలా మంచివాడు, మంచి హృదయం కలవాడు అనుకుంటాం. సో ఇటువంటి సంస్కృతి సాంప్రదాయాలు పెన్నా స్వర్ణముఖి నది నదులతో పుణ్యతమైనటువంటి నెల్లూరు. అంతేకాకుండా మహాభారతాన్ని పదిహేను పర్వాలు రచించారు తిక్కన స్వామి గారు. అటువంటి కవి పుట్టినటువంటి పుణ్యభూమిలో పుట్టాడు కాబట్టి అయినా వాళ్ళకి అబ్బిన గుణాల్లో ఏదో ఒకటి రెండు గుణాలన్నా మన వాళ్ళకి అబ్బుతాయి కాబట్టి మనం మంచితనంగా ఇక్కడ మసిలాము. అందు గురించి ముందు ముందు జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి అని ముందు జన్మభూమి గురించి కాస్త చెప్పడం జరిగింది.
నెల్లూరు జిల్లా కావలి తాలూకా ఓబలి మండలం తాలూరు గ్రామంలో పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం జూలై ఒకటవ తేదీన శ్రీ సింగర నరసయ్య గారు, శ్రీమతి లక్ష్మి గారు, లక్ష్మమ్మ దంపతులకు పంచమ సంతానంగా మన సింగర సుబ్బారావు గారి జననం. సింగర వంశానికి మరో వంశాంకురం. ఈయనకి ఇద్దరు అన్నయ్యలు, ముగ్గురు అక్కలు, తమ్ముడు. అక్షరము ఆయుధమని భావించి పసితనం నుండి ఆ విద్యాభ్యాసము ఒకటి నుండి ఐదు వరకు ఎలిమెంటరీ స్కూల్ తాలూరులో, ఆరు నుండి ఏడు వరకు పిఎస్యుపి స్కూల్ పాత బిట్రగుంటలో, ఎనిమిది నుండి ఇంటర్మీడియట్ వరకు జూనియర్ కాలేజీ కావలిలో ఉత్తీర్ణులై సాంకేతిక విద్యపై మక్కువతో ఫిట్టర్ ఐటీఐ మరియు అప్రెంటిస్ కూడా నెల్లూరు విప్రోలోనే పూర్తి చేసి తదుపరి తండ్రికి తోడుగా కుటుంబానికి అండగా ఫోర్మెన్గా చేసి సాంకేతికతను సానబెట్టి ఉద్యోగ జీవనయానానికి శ్రీకారం చుట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం శ్రీ సుబ్బారావు గారికి అరుదైన సంవత్సరం. ఆసియాలోనే అత్యంత సుప్రసిద్ధమైన సంస్థలలో ఒకటై నవరత్నాలలో మేలిమై కొలివెల కోవెల ఆంధ్రుల ఆశల సాగరము అభ్యున్నతికి మేలిమై మేలిమి బంగారమైన విశాఖ ఉక్కు కర్మాగారంలో ఉద్యోగం. సింగరి వారింట సంతోషాల పంట. టెక్నీషియన్ గా కోకోవన్ బ్యాటరీలో రిపోర్టింగ్, ఆల్ కార్స్ ఆపరేటింగ్, ఇది బ్రిగేడ్లో ఉత్సాహం, అటు వర్కింగ్ లో ఆనందం కలిసి ప్లాంట్ ప్రగతికి సోపానానికి బంధం, అనుబంధాల కలయిక నల్ల బంగారపు నేలకు శోభాయనమే ఇక. ఇతను మనకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో జాయిన్ అయ్యారండి. ఈ రోజు మనం అంతా ఇంత శుభ్రంగా మన భార్య పిల్లలతో, మన కుటుంబాలతో, మన ఆరోగ్యాలతో చక్కగా ఉన్నాము అంటే మనందరికీ కని పెంచిన తల్లి లాంటిది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. తల్లి మనల్ని తొమ్మిది నెలలే మోస్తుంది. తల్లిదండ్రులు మనల్ని ఇరవై సంవత్సరాలకు పెంచవచ్చు, కానీ మనల్ని అందరినీ నలభై కానీ ముప్పై ఐదు కానీ నలభై సంవత్సరాల వరకు పెంచి పోషించి మనకి సాంఘికంగాను ఆర్థికంగాను తోడ్పడి భావి తరానికి కూడా సరిపోయేటువంటి సంపదను కూడా సమకూర్చేటటువంటి ఇలాంటి తల్లి దాంట్లో మనం ఉద్యోగం చేయడం మనం ఎంతో పూర్వజన్మలో చేసుకున్న పుణ్యభూమి. అటువంటి దాంట్లో ఈయనకు ఉద్యోగం వచ్చిందండి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం సుబ్బారావు గారికి నవ వసంతం. దివిలో నిర్ణయమై భూమిలో పెద్దల ఆశీస్సులతో శ్రీ వాణిగారితో పరిణయం శ్రీ సుబ్బారావు గారికి కలిసి నడిచొచ్చిన అదృష్టం. ఈ వాణిగారు చదువుల సరస్వతియే కాక అత్తమామలను మాతృమూర్తి వలె గౌరవించుచు అందరినీ ఆదరించే కల్పవల్లిగా, ఇల్లాలే ఇంటికి వెలుగుగా, మరదలుగా, వదినిగా, కుటుంబ గౌరవాన్ని పెంచే వనితగా, భర్త వంశానికి మూలకర్తగా, పిల్లల్ని ప్రయోజకుల్ని చేసే మాతృమూర్తిగా ఈమె పాత్ర అన్యోన్యం. తెలుగులో పిహెచ్డి చేసి ట్రిపుల్ ఐటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా విధులు నిర్వర్తిస్తున్న ఈ దంపతుల అనుబంధానికి ఇద్దరు బాబులు, పెదబాబు మణిదీప్ డాక్టర్, చిన్నబాబు మేఘశ్యామ్ బీటెక్. ఇది వీరి కుటుంబ నేపథ్యం.
మనం పెళ్లి చేసుకున్న తర్వాత అంటే కొంతమంది అనుకుంటారు మహారాణి లాంటి దాన్ని చేసుకుంటే వాళ్ళు అంత ఆస్తి వస్తుంది, ఆస్తితో సక్రంగా బతుకుదాం, బ్రహ్మాండంగా ఉందాం అనుకుంటారు అనమాట. అలా కాకుండా ఏ అమ్మాయిని చేసుకున్నా ఆ అమ్మాయిని మహారాణిలా చూసుకుందాం, మన జీవితం సక్రంగా బతుకుదాం అనే టైప్లో అతను చేసుకొని ఆవిడికి విద్యాబుద్ధులు నేర్పించి ఆవిడని బీఈడి చేయించి మళ్ళీ పిహెచ్డి చేయించి త్రిపుల్ ఐటీలో ఒక తెలుగు ప్రొఫెసర్గా పనిచేస్తున్నారండి. ఇంకా అంతకంటే మనకు కావాల్సింది. శ్రీ సుబ్బారావు గారు మూడున్నర దశాబ్దాలుగా కోకోవన్ బ్యాటరీలో ఆపరేటర్ గా పనిచేస్తూ మనిషి కన్నా ముందు మాట వినిపించే విధంగా అటు గ్యాంగులోనూ ఇటు అందరితోనూ ఆప్యాయతగా, అధికారులకు కార్మికులకు వారధిగా, జనరల్ షిఫ్ట్లో సారథిగా పనిచేస్తే ఏముంది మంచి ఫలితం తప్ప నిరంతరము శ్రమజీవై గలగలలాడుతూ ఆప్యాయతగా అంచెలంచెలుగా ఎదుగుతూ నేడు జనరల్ ఫోర్మెన్గా రిటైర్ అవుతున్న శుభ సందర్భంలో మీ మిత్రులు శ్రేయోభిలాషులు అందించు అభినందన మందారమాల. ముప్పై నాలుగు సంవత్సరాల మీ సర్వీసు ఈ ప్లాంట్కు ఎంతో శ్రేయస్సు అందుకున్నారు. అందుకే లాంగ్ సర్వీస్ అవార్డును. మీతో పరిచయం అలుపెరగని జీవనయానం. కలతలొద్దు కొలతలొద్దు అంతా కలిసి ఉండడమే ముద్దని వేషభావములేని ఓ కార్మిక సోదర, యంత్రాలంటే మక్కువ, ఎంత చేసినా మనం చేసిందే తక్కువ, అన్ని విధాలుగా అహర్నిశలు అండగా ఉన్న ఈ ఉక్కు కర్మాగారానికి మనం ఎంతో ఇచ్చింది, మనము కూడా ఎంతో కొంత తిరిగి ఇవ్వాలనే ఓ కార్మికోత్తమా, మీతో పనిచేయడం ప్రవాహ దిశలో తెరచాప కట్టిన నావు వలె శరదృతువులో రేరాజులా సాగింది సోదరా. భద్రతను ఎక్కిపెట్టి బాధ్యతలను చేపట్టి ఉత్పత్తిని ఉరకలేయించిన ఓ అగ్రజ, మీ సలహాలు సందేశాలు నిరహం నిరంతరము మా మధ్యనే ఉంటాయి. సారథ్యం వహించిన ఏ పనినైనా సకాలంలో చేయించడం బహుశా మీ మాతృమూర్తుల నుండి అలవడిన లక్షణమేమో. మీతో మాట్లాడడం స్నేహబంధానికి అంకురార్పణం. పని చేతల్లో ఉండాలి, చేయాలనేది ఆలోచనలో ఉండాలి, మాటలు మనసులోంచి రావాలి, అవి ఆనందాన్ని కలిగించేవిగా ఉండాలి. రూపాయి రూపం శాశ్వతం కాదు, స్వచ్ఛమైన స్నేహం కలకాలం నిలుస్తుందనే మీ నినాదం మాకందరకు ఎందకో వినోదం. ఉద్యోగం అంటే సిరి సంపదలమయమే కాదు, అనేక మనుషుల దేవాలయమని, ఆనందాన్ని మించిన ఆరోగ్యం లేదని, సంతోషాన్ని మించిన సంపద లేదని, శత్రుత్వంలో కూడా మిత్రత్వాన్ని చూడగలిగే ఓ అజాత శత్రువా, బ్యాటరీలను ఆరోగ్యంగా ఉంచే ఓ సుందరి సుబ్బారావు గారు, అందుకోండి వందనాలు మీ శ్రేయాభిలాషుల నుండి. కరిగేది హిమం, కదిలేది కాలం, కరగనిది కదలనిది మీ మా మిత్రబంధం. మీరు ఉద్యోగపరం ఉద్యోగ విరమణ అనంతరము ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతోనూ మనుమలు మునుమనుమలతోనూ నిండుగా నూరు వసంతాలు జరుపుకోవాలని ఆశిస్తూ ఇట్లు మీ మిత్రులు, శ్రేయభిలాషులు, ఉద్యోగ సోదరులు, జనషిఫ్ట్ కార్మికులు, C O and C C P battery, Visakhapatnam steel plant.
Subbarao గారు రిటైర్ అవుతున్న సందర్భంగా మనం అందరం సమావేశం అవడం జరిగింది. సో సుబ్బారావు గారు, సత్యనారాయణ గారు, ఆనంద్ మెకానికల్ మెకానికల్
బ్యాటరీ డోర్ ఊగుతుంది, డోర్ ఊగుతుంది.
బిఎన్ఆర్ శేఖర్ ఆర్బిఎన్
ఏ మాట్లాడానండి.
నా తోటి బ్యాటరీ టూ వర్కర్లు మిత్రులారా, సుబ్బారావు గారి రిటైర్మెంట్ సందర్భంగా మీ అందరికీ గుడ్ మార్నింగ్. సుబ్బారావు గారి గురించి చెప్పాలంటే నేనైతే ఆ రోజు ఎయిటీ ఎయిట్లో జాయిన్ అవ్వలేదు, కానీ సుబ్బారావు గారి గురించి తెలుసుకున్నది చాలా తక్కువ, చేయించుకున్నది చాలా ఎక్కువ. ఎంత చెప్పినా ఏం చేసినా అప్పుడెప్పుడో షఫ్లింగ్లో నుంచి బ్యాటరీ టూకి వచ్చేసాడు. బ్యాటరీ టూ వచ్చిన తర్వాత నుంచి ఎప్పుడు వచ్చేసారు? బ్యాటరీ టూ నుంచి వచ్చిన తర్వాత బ్రిగేడ్ టూలో బ్రిగేడ్ టూలో హేమాహేమలు కాళీ కాళీప్రసాద్, ఎంఎస్ రావు, సుబ్బారావు వీళ్ళ ముగ్గురులో కల్లా నా సుబ్బారావే షిఫ్ట్ ఇన్ఛార్జ్ ఎందుకు
తోటి పండితరావు గారికి, అలాగే మా శేఖర్ గారికి, మా కాలరావు గారికి, రామారావు గారికి అందరికీ ధన్యవాదాలు. నేను చేసింది తక్కువేను, ఎంత చేసినా ఇంకా తక్కువ అనిపిస్తుంది నాకు. కాకపోతే ఏంటంటే ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు జనసే షిఫ్ట్లో చేసినంత ఇది ఈ రెండు సంవత్సరాలు చేశాను అనుకుంటున్నాను నేను తెలుసుకోవడంలో. అదే మొదటి నుంచి ఇక్కడ ఉంటే ఇంకా ఎంత బాగుండా అనిపించింది నాకు చాలా వరకు. కాకపోతే మన టైం దగ్గర పడింది కాబట్టి మనం బయటకు పోవాల్సిన అవసరం ఉంది. తర్వాత నార్మల్ వాళ్ళకి కానీ కానీ మిగతా ఓన్ డబ్బా కానీ బాటం కానీ అందరు నాకు బాగా సహకరించారు. ఇంక మీదట కూడా మిగతా వాళ్ళకి కూడా సహకరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.